మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రానున్న పార్లమెంటు ఎన్నికల కోసం రంగం సిద్ధం చేస్తున్నారు. పార్లమెంటు ఎన్నికలకు సన్నాహక సమావేశం మహిళా విభాగం నిర్ణయించింది. ఇక్కడ సమావేశం మహిళా విభాగం ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనతో పాటు మాట్లాడడానికి జిల్లా అధ్యక్షురాలు వసంత గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఇక్కడ ఈ సమావేశంలో ఎలాంటి దిశానిర్దేశం చేసుకున్నారు మేడం?
ఇప్పుడు మేము 3 నియోజకవర్గాల నుంచి దేవరకద్ర, జడ్చర్ల అండ్ మహబూబ్ నగర్ 3 నియోజకవర్గాలకు సంబంధించిన కమిటీలు, మండల కమిటీల నుంచి, గ్రామ కమిటీల నుంచి అందరినీ సభ్యులను పిలుచుకొని ఇక్కడ మేము పార్లమెంట్ సమావేశం గురించి మాట్లాడుకోవడం జరిగింది.
అయితే మొత్తంగా ఇక్కడ గత ఎన్నికల్లో కూడా మహిళా విభాగం పూర్తి స్థాయిలో పని చేయడం వల్ల ఈ కాంగ్రెస్ కూడా విజయ తీరాలకు చేర్చింది. ఈ సమావేశంలో పార్లమెంటుకు సంబంధించి ఎలాంటి సంకేతాలు మీకు అందాయి?
ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అంటున్నారు, మనకు కూడా క్లియర్గా రాలేదు ఇంకా ఇంటిమేషన్. వచ్చిన తర్వాత అప్పటి వరకు కూడా వెయిట్ చేయడం ఎందుకని ఇప్పటి నుంచే మేము గ్రౌండ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా మేము అసెంబ్లీ ఎలక్షన్స్లో 6 గ్యారంటీలతో మాకు ఎలక్షన్ ఎజెండా రాకముందే మేము గ్రౌండ్ ప్రిపరేషన్కి వెళ్ళాము. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా అత్యధిక మెజారిటీతో గెలవడానికి మేము ముందే గ్రౌండ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. ఎలక్షన్స్కి ముందే మాకు నోటిఫికేషన్ రాకముందే మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం.
అయితే మొత్తంగా మండల స్థాయిలో ఉన్న నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న నాయకుల పట్ల వాళ్ళు మీ పట్ల ఎలాంటి విధేయత కానీ ఎలాంటి ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు?
చాలా మంచిగా ఉందండి ప్రోత్సాహం. ఎందుకంటే మేము ఇచ్చిన 6 గ్యారంటీలో మేము వచ్చిన వారం రోజులకే 2 గ్యారంటీలు నెరవేర్చడం జరిగింది. మిగతా గ్యారంటీలు కూడా మేము అమలు పరచడానికి వీలుగా గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి నుంచి వాళ్ళ అభ్యర్థనలను తీసుకున్నాము. ఎవరెవరు ఏ స్కీమ్కు ఎలిజిబుల్ అవుతారో ప్రతి వారిని మేము కనుక్కోవడం జరిగింది. దానికి విధంగా మేము దిశానిర్దేశం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి మా పథకాలు అందే విధంగా మేము కృషి చేస్తున్నాము. రాబో పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఇది మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అయితే గ్రామీణ స్థాయిలో కూడా మహిళలు ఈ 6 గ్యారెంటీల స్కీమ్కు ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
చాలా ఎక్కువ స్పందన వచ్చింది. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకు ఎవ్వరికి కూడా ఏ విధంగా ఎలాంటి సహాయం చేయలేదు. విద్యార్థులకు కానీ, వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, ప్రతి ఒక్కరికి, ప్రతి స్టేజ్ వారికి కూడా ఏ విధమైన ప్రోత్సాహం వాళ్ళు అందించలేకపోయారు. మేము అందుకు విరుద్ధంగా వాళ్ళకు వ్యతిరేకంగా మంచి మంచి కార్యక్రమాలను, మంచి మంచి పథకాలను ప్రతి విద్యార్థి దశ నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే ప్రతి పథకాన్ని మేము తీసుకువచ్చి మా అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము విజయం సాధించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వం విజయం సాధిస్తుందని మేము సుముఖత వ్యక్తం చేస్తున్నాం.
అయితే ఈరోజు జరిగిన సమావేశంలో కూడా మహిళలు భారీ ఎత్తునలో పాల్గొనడం జరిగింది. మీరు ఆ మహిళలకు ఎలాంటి దిశానిర్దేశం ఇచ్చారు?
గత అసెంబ్లీ ఎలక్షన్స్లో మనమైతే ఏ విధంగా పోరాటం చేశామో కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఏ విధంగా పోరాటం చేశామో అంతకు ఎక్కువగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో మనం కష్టపడాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో మనము 7 నియోజకవర్గాలను ఒక దగ్గర తీసుకొస్తాం కాబట్టి ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుందని దానికి అనుకూలంగా మా మహిళా కార్యకర్తలకు మేము దిశానిర్దేశం మా సునీతారావు గారి ఆధ్వర్యంలో, సునీతారావు గారి అధ్యక్షతన మా మండల కమిటీలకు, గ్రామ కమిటీలకు అందరికీ, మా మహిళా సభ్యులందరికీ మేము దిశానిర్దేశం చేయడం జరుగుతుంది.
మొత్తంగా రానున్న ఎన్నికల్లో కలిసికట్టుగా మహిళలు పోరాడి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు తేల్చాలని వాళ్ళు దిశ నిర్దేశం కూడా చేసుకున్నారని మహిళా అధ్యక్షురాలు వసంత గారు తెలియజేశారు.